అందరికీ నమస్కారము. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ నేరడగం గ్రా నేరడగం గ్రామంలో శ్రీ సిద్ధలింగేశ్వర పశ్చిమాద్ర సంస్థాన విరక్త మఠము, నేరడగం, మాగనూరు మండల్, నారాయణపేట జిల్లా. ఇక్కడ నేరడగం అనే విలేజ్లో శ్రీ సిద్ధలింగేశ్వర మఠము మఠం నిర్మించడం జరిగింది. సో ఇక్కడ కొన్ని కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా జరుపుతుంటారు శ్రీ సిద్ధలింగేశ్వర గో మహాస్వాముల వారు. ఆ రోజు భాగంగానే ఆ జాతర మహోత్సవం సందర్భంగా పదిహేను తారీఖు రోజు పదిహేను మార్చి మూడు రెండు వేల ఇరవై ఐదు రోజున రక్తదాన శిబిరం ఉంటుంది. సో అన్ని దానాలకెల్లా రక్తదానం అనేది చాలా ముఖ్యము. ఎవరికైనా సరే రక్తం ఇస్తే ఇంకో ప్రాణం అక్కడ బతుకుతుంది. కాబట్టి అన్ని దానాలకెల్లా రక్తదానం ముఖ్యమని అంటారు. కాబట్టి ఆ యొక్క కార్యక్రమానికి మీ వంతు మీరుగా ముందుకొచ్చి రక్తాన్ని దానం చేసి మీ యొక్క సేవను శ్రీ మఠానికి అందించగలరని కోరుతూ, తర్వాత అదే రోజున ఉచిత యోగా వైద్య శిబి శిబిరం ఉంటుంది. అంటే ఇక్కడ హాస్పిటల్ సిబ్బంది వాళ్ళు ఉంటారు. మీకు కావాల్సిన మెడిసిన్ కానీ ఏదైనా సరే వాళ్ళు ఉచితంగా మీకు అందించగలుగుతారు. మీరు ఆ యొక్క సేవను కూడా పొందగలగ పొందగలరు. తర్వాత పదహారు పదహారు రోజున పదహారు తారీఖు రోజున ఉదయం పదిన్నర పది గంటల ముప్పై నిమిషాలకు యువ సమ్మేళనం ఉంటుంది. అంటే యువ సమ్మేళనము అని అంటే యువకులను గురువు గారు ప్రత్యక్షంగా అభినందించడం. వాళ్ళు యువకులు లేకుండా యువకులు లేకుండా అనేది ఏ కార్యక్రమం కూడా స దిగ్విజయం అవ్వదు. కాబట్టి యువకులు వెన్నుముక లాంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళు ప్రతి కార్యక్రమాల్లో వాళ్ళు ముందుండి నడిపిస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళకు కూడా గురువుల చేత సన్మానం అనేది జరగ జరగబడుతుంది, సమ్మేళనం జరుగుతుంది. తర్వాత అదే రోజు పదహారు తారీఖు రోజున అదే రోజు సాయంత్రం ఏడు గంటలకు కృషి సమావేశం ఉంటుంది. కృషి సమావేశం అంటే ఎంకరేజ్ చేయడము. తర్వాత పదిహేడు తారీఖు రోజున ముఖ్యమైన ఘటన పదిహేడు తారీఖు పదహారు తారీఖు రోజున ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రభోత్సవం కూడా ఉంటుంది. అంటే ఉచ్చయని మనం నార్మల్గా అంటాం, ప్రభోత్సవం కూడా జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమానికి కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి దిగ్విజయం చేయాలని కోరుతూ, తర్వాత మరుసటి రోజు పదిహేడు తారీఖున ఉదయము పదిహేడు తారీఖున సాయంత్రం ఉదయం పది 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 పదకొండు గంటల పదిహేను నిమిషాలకు సామూహిక వివాహాలు అంటే ఉచిత వివాహాలను ఎవరైతే మఠంలో చేసుకోవాలి, మాకు అంత మంచి జరుగుతుంది అని చెప్పేసి ఒకవేళ వాళ్ళ యొక్క పరిస్థితి I mean ఉండొచ్చు లేకపోవచ్చు, అలా అని కాదు, ఎవరికైనా సరే ఇట్లాంటి ఒక అదృష్టం దొరకడం అనేది మహాభాగ్యము. అలాంటి వాళ్ళు కూడా వచ్చి సామూహిక వివాహాలను గురువు గారు సమ్మేళనంగా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత అదే రోజున సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు మహారథోత్సవం ఉంటుంది శ్రీ సిద్ధలింగేశ్వర మహాస్వాముల వారిది. ఆ రోజు ఆ యొక్క మహారథోత్సవానికి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఆ యొక్క తే మహారథోత్సవాన్ని దిగ్విజయం చేయాలని కోరుతూ, తర్వాత మరుసటి రోజు పద్దెనిమిది తారీఖు రోజున ముఖ్యంగా ఆడవాళ్లకు ఒడి నింపే కార్యక్రమం ఉంటుంది. ఆ రోజు ఎందుకు అనంటే ఒస్సు ఒస్సూరు నుంచి జగద్గురువులు వస్తున్నారు. చాలామంది గురువులు ఆ రోజు వచ్చి పదకొండు వందల మందికి ఉడి ఉడి నింపే కార్యక్రమం జరుగుతుంది. అది కూడా గురువుల చేత మనం ఉడి నింపుకుంటున్నాము అని అంటే మనంత అదృష్టవంతులు ఉండరు. కాబట్టి ఉడి నింపుకోవడానికి ఇప్పటివరకే చాలామంది తీసుకున్నారు, వస్తున్నారు. ఆ ఆ యొక్క సభను చూడడానికి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఆ సభను కూడా దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ, తర్వాత ఆ రోజు పల్లకి సేవ పద్దెనిమిది రోజున శ్రీ శ్రీ సిద్ధలింగేశ్వర స్వామి వారిది పల్లకి సేవ ఉంటుంది. తర్వాత ఒడి నింపే కార్యక్రమం ఉంటుంది. చాలామంది పెద్ద పెద్ద అతిథులు కూడా మా యొక్క నేరడగం గ్రామానికి రా వస్తున్నారు. అన్ని అన్ని కార్యక్రమాలు కూడా సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతూ అందరికీ స్వాగతం, సుస్వాగతం. జై హింద్, జై భారత్.